కొంచెం చీరలు
లేదు లేదు, హరీష్ లేవాలి.
మారుతి చీరలు అందరు వచ్చి రానే వీళ్ళు.
ఐదుగురు వచ్చిరా మారుతి?
అర్రవెల్లి పెగడపల్లి ఇది ఓకే. నర్సమది మొత్తనే జగిత్యాల మండలు వాడు చిన్న గంగాధర్ నర్సావు నుంచి నువ్వేసినావు ఇది
అది
తీసుకున్నావా? ఓకే, thank you sir.
తీసుకో
మంచిది. ఉండేటి మల్లేశం అన్నదు. ఓకే. మంజుల పెట్టలే, ఇది ఇటు వస్తున్నాం వాళ్ళని.
పెట్టినా చెప్పి
ఓకే రైట్.
తీసుకో
పట్టుకో.
ఓకే.
తీసుకో.
చిన్న నర్స జడ్పీటీసీ రాలే, సర్పంచ్ జడ్పీటీసీ. ఓకే. సెల్ ఏది నీ సెల్లు? సెల్లు తీసుకో ఫోటో. నీ సెల్లా వస్తుందా?
రెడీ ఉంటాడు సెల్.
ఓకే. విజ్ఞాపనలలో కొన్ని సీఎం రిలీఫ్ ఫండ్లను ఈరోజు పంపిణీ చేసుకున్నాం. వాళ్ళకి ఇంత అది ఆర్థికంగా దోహదపడుతుందని చెప్పని. గత 30 ఏళ్ళుగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్లు అనేటివి జగిత్యాలకు పెద్ద మొత్తం సాధించుకుంటున్నాం. ఒకనాడు ఆరోగ్యశ్రీ లేకముందు అటు CM relief fund, PM relief fund, state illness fund అనే విధంగా ఒక వ్యక్తికి పెద్దగా అనారోగ్యం పాలైనా కానీ మొత్తం మొత్తం ఇప్పించినటువంటి అనుభవాలు కూడా మనకు ఉన్నాయి. దానికి అనుగుణంగా జగిత్యాల కౌన్సిల్లో పెద్ద ఎత్తున నాటి నుంచి నేటి వరకు కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. మధ్యలో మేము ఎన్టీ ఆరోగ్య సేవ పెట్టి కూడా ఒక 30,000 కుటుంబాలకు ఈ ప్రాంతంలో ఆ ట్రీట్మెంట్ కూడా ఇప్పించడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం ఆ పథకాన్ని విరిపేసుకోవడం వల్ల మళ్ళీ దాన్ని మేము కొనసాగించలేకపోయినాం. మునుముందు ఇతరత్ర కార్యక్రమాలు కూడా కొనసాగించాలనేదే మా ధ్యేయం అని చెప్పని తెలియజేస్తూ, కానీ నేడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన చూస్తే ప్రధానంగా మొన్న బడ్జెట్ సమావేశాలలో గవర్నర్ ప్రసంగంతో మొదలై ఎల్లుండటికి ఆ సమావేశాలు ముగుస్తున్నాయి.
ఈ 16 నెలల కాంగ్రెస్ పాలనలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల అమలు గురించి మాట్లాడినా కానీ పథకాలు అరకొరగా నిధులు విడుదలవుతున్నాయి. ప్రభుత్వంలో వేసినటువంటి పనుల బిల్లులు కూడా మీరు చెల్లింపేయడం లేదు. బయట చూస్తే 20% కమిషన్ అనే విధంగా వినబడుతున్నది. ఇది అత్యంత దారుణం. ఎన్నాడు కూడా ఈ పరిస్థితి లేకుండా అని చెప్పానంటే వాటికి జవాబు కూడా దాటేసే పరిస్థితుల్లో ఉందే కానీ సరైన విధంగా స్పందించాలనే ఆలోచన మాత్రం ప్రభుత్వంలో కనబడడం లేదు. దానికి తోడుగా రాష్ట్ర ప్రభుత్వ అప్పులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈ 16 నెలల పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి గారు ఉప ముఖ్యమంత్రి ఆర్థిక మంత్రిగా తెచ్చినటువంటి అప్పులు 1,58,000 కోట్లు. ఇది భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం అంత స్వల్పకాలంలో అప్పులు చేసిన పాపాన పోలేదు. మరి ఆ విధమైనటువంటి అప్పులతోనే ప్రభుత్వం పరిపాలన సాగిస్తున్నది. ఎన్నికలకు గురించినటువంటి హామీల అమలు గురించి ఆనాడు పత్రికలలో కానీ ఇతరత్ర ఇంటర్వ్యూలలో మాట్లాడినప్పుడు కాంగ్రెస్ పార్టీకి అపారమైన అనుభవం ఉన్నది, మేము ఆదాయాన్ని సమకూర్చుకుంటాం, సంపద సృష్టిస్తామని చెప్పని మాట చెప్పి ఆ అనుభవం వల్ల అనుభవరాహిత్యం కనబడుతున్నది. అనుభవం లేనటువంటి నాయకుల నేతృత్వంలో ఇష్టానుసారంగా పరిపాలన చేయడం వల్ల ఆ యొక్క ఫలితాలు కనబడుతున్నాయి. దాదాపు 70,000 కోట్లు ఆదాయం పడిపోయినట్టుగా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అంటే ఇంతటి పరిస్థితి, ఘోరమైన పరిస్థితి ఏ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా లేదని చెప్పని, ఈ రాష్ట్రంలో వ్యవసాయదారుల యొక్క ఆత్మహత్యల పరంపర కొనసాగుతూనే ఉన్నది. చేనేతల ఆత్మహత్యలు దాదాపు 36 మంది ఆత్మహత్యలు పాల్పడ్డారు. 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పని కేవలం 25 లక్షల మందికి వేసినట్టుగానే చెప్తున్నారు. ఇంక 25 లక్షల మందికి ఆ యొక్క పథకాన్ని వర్తింపజేసిన అవసరం ఉంది. దాదాపు 30-40% ఏ గ్రామంలో వెళ్ళినా కానీ మాకు రాలేదనే మాట చెప్తున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం ఇక పూర్తిగా ఇచ్చేసినాం, మాతో అయిపోయిందనే విధంగా వాళ్ళు చేతులు పట్టే పరిస్థితి ఏర్పడ్డది. దానికి తోడుగా ఈ మధ్యన వడగండ్ల వాన రాష్ట్ర వ్యాప్తంగా అటు మహబూబ్నగర్లో కానీ మెదక్లో కానీ ఇతరత్ర జిల్లాలలో అయితే మా మాజీ మంత్రులు, మా ఎమ్మెల్యేలు, మా పార్టీ పరంగా ఉన్న నాయకత్వం ఇక్కడ జగిత్యాల కాన్స్టిట్యూన్సీలో మన మాజీ జడ్పీ చైర్పర్సన్ దా వసంత గారు, అదేవిధంగా పార్టీ నాయకత్వం అంతా అటు సారంగపూర్ జగిత్యాల మండలంలో ఉండేటువంటి ఈ వడగండ్ల వాన బాధితులు వ్యవసాయ రంగంలో జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, మీ యొక్క అసమర్థత వల్ల, మీ నీటి సరఫరా సక్రమంగా లేకపోవడం వల్ల, మీ కరెంటు సరఫరా సక్రమంగా లేకపోవడం వల్ల లక్షలాది ఎకరాలలో ఇవాళ పంట ఎండిపోయింది. మేము అటు అసెంబ్లీలో, కౌన్సిల్లో ఏదైతే ఎండిపోయిన పంటలను కూడా ప్రదర్శన చేసినాం. ఇవాళ చూస్తే మళ్ళీ వడగండ్ల వాన కూడా పెద్ద ఎత్తున పడ్డది.
కానీ రాష్ట్రంలో ఉండేటువంటి మంత్రులు కానీ వాళ్ళ నాయకులు కానీ పర్యటించి ఓదార్చి అండగా ఉంటాయని చెప్పిన మాట మాత్రం కనబడడం లేదు. అక్కడ ఇక్కడ కాస్త కూస్త కొందరు తిరుగుతున్నారు. గారు వెను వెంటనే సంబంధించిన ఆర్థిక శాఖను బ్యాంకర్స్తోని మాట్లాడినప్పుడు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తే దాదాపు 50,000 కోట్ల రుణాలు మాఫీ చేసే పరిస్థితి అని చెప్పడం జరిగింది. కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనలో కేవలం 25 లక్షల మందికి 30,000 కోట్లు చెందినగా అది లెక్కల పరంగా జరుగుతుంది. ఏ గ్రామంకి వెళ్ళినా కానీ, ఏ బ్యాంక్కి వెళ్ళినా కానీ, ఏ సింగిల్ విండోకి వెళ్ళినా కానీ స్పష్టంగా లెక్కలు చెప్తున్నాయి. దాదాపు 30-40% రైతులకు నేటి వరకు రైతుల అప్పుల మాఫీ జరగలేదు. రైతులు గగ్గోలు పెడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిధులు సమీకరించగలిగిన పరిస్థితులలో దాన్ని ఏదో విధంగా దాటవేసే ప్రయత్నంతో ముందుకెళ్తుందే కానీ స్పష్టత మాత్రం ఇవ్వడం లేదు. అది అసంపూర్తి రైతు అప్పుల మాఫీ అనేది స్పష్టంగా తెలియజేస్తుంది.
సో కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు మళ్ళీ ఏమన్నా వచ్చే అవకాశం ఉందా? ఆల్రెడీ కేసు
పార్టీ మార్పిడి చేసినటువంటి వాళ్ళను చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాలని చెప్పనేది బీఆర్ఎస్ పార్టీ కోర్టులో కేసు వేయడం జరిగింది. న్యాయస్థానాలు ఈ ఏదైతే పార్టీ మారినటువంటి శాసనసభ్యులు అనర్హత వేయాలనేదే మా పార్టీ ప్రధాన ధ్యేయం. తిరిగి తీసుకోవాలనేటువంటి ఆలోచన రాష్ట్ర పార్టీకి లేదు. అటువంటి ఆలోచనతో పార్టీ ముందుకెళ్ళదు.
10 మంది ఎమ్మెల్యేలు ఆల్రెడీ టచ్లో ఉన్నారు అన్న.
అవన్నీ ఊహాగానాలు బయట ముచ్చట్లే కానీ పార్టీ పరంగా మా నాయకుడు స్పష్టం చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ ఎల్పీ సమావేశంలో, బీఆర్ఎస్ పార్టీ స్టేట్ పార్టీలో ఎవరైనా మాట్లాడినా కానీ అటువంటి వాటికి అవకాశం ఇవ్వకండి, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మీద చట్ట ప్రకారంగా చర్య తీసుకోవాల్సిందే, పార్టీకి ప్రతి నాయకుడు కార్యకర్త సభ్యుడు ఉండవలసిందని చెప్పని, ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధి మీద చట్టసభలు ఎన్నికైన మీద మరింత గురుతర బాధ్యత చెప్పనేది మా నాయకుని యొక్క ఆలోచన.
సమావేశం కూడా దానికి హాజరైనటువంటి పట్టణ మండల అధ్యక్షులు, అదేవిధంగా మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు నమస్కరిస్తూ, ఇవాళ ఏదైతే కాంగ్రెస్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పగబట్టినట్టే ఉంది ఇవాళ ప్రజల మీద, రైతుల మీద. అదేవిధంగా కాలం కూడా ఇవాళ రైతులకు సహకరించలేదనే మాట వాస్తవం. ఎందుకంటే పంట చేతికొచ్చే దశలో మరి దాదాపు పొలాలైతే పుట్ట దశ నుండి మరి చేతికొచ్చే సమయంలో మామిడి కాయలు, మ్యాంగో రైతులు కూడా తీవ్రంగా నష్టపోయారు. మొన్న మేము సారంగపూర్ మండలం చూసినాం, ఇటు నర్సింగపూర్ కావచ్చు, వెల్దుర్తి కావచ్చు, ఇటు రాయికల్ మండలంలో కావచ్చు, చూసినట్లయితే మరి మ్యాంగో కూడా పూర్తిగా నేల కొరగడం జరిగింది. అదేవిధంగా మొక్కజొన్న కూడా దాదాపు ఒక 10 రోజులైతే విరుపుకొచ్చే టైంలో మొక్కజొన్న కూడా పూర్తిగా నీలమట్టం కావడం జరిగింది. అదేవిధంగా నువ్వైతే పూర్తిగా కూడా ఇంకా గింజ కూడా కాకముందే పూర్తిగా కూడా అది మరి వడగళ్ళ వానకు నేల కొరగడం ఇవన్నీ చూస్తే ఎన్ని ఎకరాలలో ఏ పంట ఎంత నష్టమైంది అని చెప్పేసి మరి సంబంధిత అధికారులకు కూడా మేము ఫీల్డ్ మీదకి వెళ్ళినప్పుడు ఫోన్ చేయడం జరిగింది. ఇప్పటికైనా కూడా వాళ్ళు సర్వే చేసి మరి నష్టపోయినటువంటి ఆ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఇది కేవలం రాష్ట్ర ప్రభుత్వానిదే కాకుండా మనము కళ్ళతో చూస్తున్నాం. ఇది నిజంగా కూడా ప్రజాస్వామ్య దేశంలో బ్రతుకుతున్నామా అని చెప్పేసి బాధ అనిపించే విధంగా ఆనాడు సబితా ఇంద్రారెడ్డి గారిని అదే విధంగా చేసారు. ఏదైనా ఉన్న రాజ్యాంగం కల్పించిన ఈ హక్కులను కాలరాస్తూ మరి సభానాయకుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి శాసన మండలి శాసన సభను మరి గౌరవించాల్సినటువంటి వాళ్ళే ఈ విధంగా అవమానపరచడం నిజంగా కూడా మా మహిళల పక్షాన ఖండిస్తూ, అదేవిధంగా పెద్దలు చెప్పినట్టుగా నిన్న హైదరాబాద్ మహానగరంలో రైల్లో ఒక యువతిని మరి పట్టపగలే మానభంగం చేయబోతే మరి రైల్లో నుంచి మరి వాళ్ళు దూకి నిన్న ఆసుపత్రి పాలు కావడం జరిగింది. నిన్న హైదరాబాద్లో ఉన్నప్పుడు కవిత గారు కూడా మాట్లాడడం జరిగింది. మా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కూడా మొత్తం మంది వెళ్ళి గాంధీ హాస్పిటల్లో కూడా చూసి వాళ్ళని పరామర్శించి అండగా ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇది స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇలాంటి దురదృష్ట సంఘటనలు జరుగుతూ ఉంటే నిజంగా కూడా స్వతంత్రం వచ్చిందా? మరి ఇప్పుడు పట్టపగలే నిన్న న్యాయవాదిని కూడా చంపేసిండ్రు. మరి ఇవాళ ఈ యొక్క దేశంలో మన రాష్ట్రంలో మరి మహిళలకు రక్షణ లేదు అని చెప్పేసి భయమేస్తుంది. మహిళలను మరి చదువుకు పంపించాలన్నా ఏ రకంగా కూడా బయటకు పంపించాలన్నా తల్లిదండ్రులు మరి కంటికి కునుకు లేకుండా మరి ఇవాళ నిద్రపోని పరిస్థితుల్లో ఇవాళ తల్లిదండ్రులు ఉండాల్సి వస్తుంది. ఆనాడు కేసీఆర్ గారి పాలనలో 10 సంవత్సరాలు నిశ్చింతగా హాయిగా ప్రశాంతంగా ఉన్నది తెలంగాణ. ఇవాళ మరి ఇటువంటి హత్యలు జరగడం నిజంగా కూడా దురదృష్టకరంగా భావిస్తూ ఉన్నాం. ఏదేమైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిసి మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రజల బాధ్యత. మీరు ప్రమాణం చేసి ఇవాళ సీట్లలో కూర్చున్నారు కాబట్టి మీరు ప్రమాణం చేసిన దానికి అనుగుణంగా మీరు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే బాధ్యత మీ పైన ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ thank you.
అదేవిధంగా రమణన్న చెప్పినట్టు ఏప్రిల్ 17 నాడు, ఏప్రిల్ 27 రోజున వరంగల్లో జరిగే టీఆర్ఎస్ పార్టీ భారీ బహిరంగ సభకు మరి మేము జగిత్యాల పట్టణంలో ఒక సమావేశం ఏర్పరచుకొని మేమందరం కూడా కలిసికట్టుగా 48 వాళ్ళ నుండి పెద్ద స్థాయిలో ఈ సభను విజయవంతం చేసే విధంగా ముందుకు పోతామని, అదేవిధంగా వసంత గారు, రమణ గారి నాయకత్వంలో పార్టీ నియోజకవర్గ స్థాయి కూడా సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటామని తెలియజేసుకుంటూ నమస్కారం.
27. బ్రదర్.